హాయ్ అందరికీ, welcome back Aadhyasri blogs. నేను ఒక వీడియోలో 50 వరకు పొడుపు కథలు పెట్టాను. దాని కంటిన్యూ వీడియో ఇప్పుడు పెడుతున్నాను. ఇప్పుడు 51వ పొడుపు కథ. చక్కని చిన్నవాడికి పచ్చని గొడుగు, ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is తాడి చెట్టు. 52వ పొడుపు కథ. చచ్చిన ముసలమ్మకు కడుపు వచ్చింది, ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is బస్తా. 53వ పొడుపు కథ. చీకటింట్లో జడల దయ్యం వేలాడుతుంది, ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is ఉట్టి. 54వ పొడుపు కథ. చూస్తే గజిబిజి, తింటే కరకర, ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is జంతిక. 55వ పొడుపు కథ. చూచేవి చెప్పలేవు, చెప్పేది చూడలేదు, ఏమిటది? ఏమిటది? The time is on. The correct answer is కళ్ళు కామ నోరు. 56వ పొడుపు కథ. చెట్టుకు పుట్టని కాయ, కరకరలాడే కాయ, ఏమిటది? ఏమిటది? The time is on. The right answer is కజ్జికాయ లేదా గర్జలు అంటారు. 57వ పొడుపు కథ. చెరువు నిండే పాము మండే, ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ద్వీపం. 58వ పొడుపు కథ. చెప్పి రానిది చెప్పిపోనిది, ఏమిటది? ఏమిటది? The time is on. The answer is వర్షం ప్రాణం. 59వ పొడుపు కథ. చేతికి దొరకనిది ముక్కుకు దొరుకుతుంది, ఏమిటది? ఏమిటది? The time is on.
The answer is వాసన. 60వ పొడుపు కథ. చేతితో పారవేసి నోటితో ఏరుకుంటారు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is అక్షరాలు. 61వ పొడుపు కథ. చేనులో చెక్కుతాడు, చూరులో ఇరుక్కుంటాడు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పార. 62వ పొడుపు కథ. జల్లెడు పువ్వులలో జగన్నాథుడు. ఏమిటది? ఏమిటది? Time is on. The answer is చంద్రుడు. 63వ పొడుపు కథ. జానెడు గుంటలో మానెడు పగడాలు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is నిప్పుల కుంపటి. 64వ పొడుపు కథ. జీవం ఉంది, రూపం ఉంది, కానీ కదలలేదు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is గుడ్డు. 65వ పొడుపు కథ. జోడు గుర్రాల మీద ఒక్కడే రాజు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పావు కోళ్ళు. ఈ పొడుపు కథకు ఆన్సర్ మీరే కామెంట్లో తెలియజేయండి. తన శరీరాన్ని తానే తింటుంది. ఏమిటది? ఏమిటది? దీని ఆన్సర్ మీరు కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Please support my channel.